లలిత పారాయణం ఈ అందరినీ ఇంతమందిని పిలుచుకొని ఎంత బాగా చేసుకున్నారంటే అండి, ఈ మా గ్రూప్ గ్రూప్ అంతా కూడా ఎక్కడ ఈ తొమ్మిది రోజులు కూడా అందరి ఇంట్లోనూ కూడా జరుగుతూనే ఉంటుంది, పిలుస్తూనే ఉంటారు కూడాను. రెండు పూటలు కూడా పిలిచేస్తారు, పొద్దున్నప్పుడు కూడా చేసుకుంటూ ఉంటారండి. అంటే సుహాసిని పూజ భోజనానికి ప్లస్ ఈ లలిత చదవడానికి మళ్ళీ సాయంత్రం. ఇలా అసలు వెళ్ళే మనం వెళ్ళే అదృష్టం కూడా ఉండాలి అనుకుంటూ ఉంటాను నేను. ఇలా పారాయణం చేసే అదృష్టం ఉండాలి, వెళ్ళే అదృష్టం ఉండాలి. మన కళ్ళు పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటివి చూడలేము, చెవులతోటి ఇలాంటివి కూడా వినలేమండి. ఎంతసేపు మన ఇంట్లో కూర్చుని పారాయణం చేసుకుంటే కాదండి, ఇంతమందితో కలిసి గొంతు కలిపి పాడిన పాటలు నిజంగా చాలా అమృతంలా ఉంటాయి.
ఫలప్రద కృతి సింధూర పాదార్ఘదూషిత ఖట్వాంగం సంపూర్ణ మండలోపిత పురుషార్థ ప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధాన పరిబ్రహ్మాది సేవిత నారాయణి నామరూప నామరూప వివర్జిత శ్రీకారి శ్రీమతి యుజ్యో హేయోపాధివర్జితం సంజాచితారణ్య రమ్యీ రమణీకలోచన రంజనీ రమణీ రస్య రణకింకిలి మేఖల రమా రాకేందువదన రతి రూప రతి ప్రియ రక్షోదయ రక్షసగ్ని రమ రమణ లాంపట కమలా కమల రూప కాదంబరి ప్రియ కళ్యాణి జగతి కంద కరుణాసాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరదా వామనయన ధరణి మధ్యవాణి విశ్వాదికం వేద విద్యం విద్యాచల విలాసిని వేదాద్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రాత్మకారిణి క్షయా బుద్ధిర్నిర్ముక్తం క్షేత్రపాల సమర్పిత విజయ విమలా వంద్య వంద్యారూప వత్సల వర్ధావని వామకేశి వన్యమండలవాసిని భక్తిమత్యల్ప లలిత పశుపాశ వియోసిని సమృద్ధాతిశయ చారాంగ సదా శర ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సంనాది చంద్రికం తరుణీ తాపసరాజ్యం తను మధ్యం తమోపహ చిత స్వాత్మానంద బ్రహ్మానంద సంతతి.
చేసిన పాపాలన్నీ కూడా పోతాయేమో అనిపిస్తుంది అంతలా వింటూ ఉంటే, అందరూ పాడుతూ ఉన్నప్పుడు. ఇలాంటి అదృష్టం అయితే మాత్రం ఎవరికో కానీ రాదండి. నేనైతే మాత్రం ఇలా రోజు పారాయణానికి వెళ్తూ ఉంటాను.